హాయ్ అండి, ఇవి నిన్న Unseen లో జరిగినవి, లైవ్లో జరిగిన మనకి ఎపిసోడ్లో లేపేసినవి, ఎట్ the same time అర్ధరాత్రి జరిగిన ముచ్చట్లు అన్నీ క్లియర్గా చెప్తానండి. అయితే రెడ్ కార్డ్ ఇస్తారా ఎల్లో కార్డ్ ఇస్తారా అని చాలా డిస్కషన్ జరుగుతుంది కదా. రెడ్ కార్డ్ ఇచ్చి పంపించేంత ఏమీ జరగదు, ఎందుకంటే అది ఈ లాస్ట్కి వచ్చింది, సీజన్ లాస్ట్కి వచ్చినాక ఎవ్వరు ఏది చేయరు. మేబీ ఇక్కడ డీమానికి ఒక పనిష్మెంట్ లాగా జస్ట్ టీఆర్పీ రేటింగ్ కోసం కొంచెం హైప్ చేస్తారేమో తప్ప మిగిలింది ఏమి చేయరు. ఇంకొకటి, సంజన గారు మరీ అక్కడ చూడండి ఏం మాట్లాడినట్టు ఏం లేదు. ఎందుకనంటే ఇప్పుడు సంజన గారు అక్కడ వాడడం తప్పు, తను అక్కడ నామినేషన్స్లో మాట్లాడడం తప్పు, కానీ తను అన్నదైతే తప్పేం కాదు. ఎందుకంటే ఇదే మాటలు రమ్య, ఆయుష వీళ్ళందరూ వచ్చి చెప్పినప్పుడు తప్పు కానిది ఇక్కడ సంజన గారు చెప్తే తప్పు అయిపోయిందంటే కాదు. కాకపోతే నామినేషన్స్ అప్పుడు చెప్పకుండా పక్కకు పిలిచి చెప్పించింటే సంజన గారి ఎలివేషన్ ఇంకా బాగుండేది. అయితే ఇక్కడ మరి red card yellow card just warning వరకు ఇస్తారు, కానీ ఏదో ఇచ్చి ఏదో చేసేసి వాళ్ళని ఈ టైంలో బయటికి పంపిస్తారంటే అదంతా ఏమీ జరగదు. అయితే ఇక్కడ దివ్య, భరణి వీళ్ళిద్దరు చిన్నపిల్లల గొడవలాగానే అనిపించింది. భరణి గారు ఆ ఏజ్కి ఆయనకుండే మెచ్యూరిటీకి ఇలాంటివి చేయడం కూడా మంచిగా అనిపించట్లేదు. అయితే ఏం జరిగింది ఏంటి అనేది మనకి ఎపిసోడ్లో చాలా తక్కువ చూపించారు, కానీ తర్వాత చాలా ఎక్కువనే జరిగింది. దివ్య, భరణి, సంజన గొడవ నేను 2 రోజుల ముందే చెప్పానండి. అంటే అసలు ఎంత పెద్ద గొడవ అయింది, చాలా కట్ చేసి ఇక్కడ తక్కువనే ఇచ్చారు. నెక్స్ట్ తనూజ గురించి, దివ్య గురించి వెనక ఏం మాట్లాడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది, సంజన ఏం ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటుంది, గేమ్ ఏం చేద్దాం అనుకుంటుంది అనేది స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒకసారి లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బాగా నచ్చితే హైప్ కూడా ఇవ్వండి. మంచి మంచి అప్డేట్స్తో అన్ని వీడియోలకు మాట్లాడుకునే ఉందాం. మహా అయితే డెమానికి మాత్రం కొంచెం వార్నింగ్ ఇస్తాడు, ఎందుకంటే అది నెక్ పట్టుకున్నారు కదా అంటే తను చెప్తుండొచ్చు, సార్ నేను తను కంట్రోల్ చేద్దాం అనుకున్నాను, బై మిస్టేక్లో అక్కడ పట్టుకోవాల్సి వచ్చిందని చెప్తుండొచ్చు. కాకపోతే ఈయన ఇక్కడ ఎంత తొక్కితే అక్కడ డెమానికి అంత ఎలివేషన్ వస్తుంది. కానీ నామినేట్ చేసి మరీ ఎలిమినేట్ చేసి బయటికి పంపైతే అయితే ఏం జరగదు. ఇంకొకటి ఇక్కడ ఈ గొంతు పట్టుకునే విషయం మీద ఇక్కడ డిస్కషన్ కూడా జరుగుతుంది. ఒకటి మనకి ఎపిసోడ్లో చూపించినంత వరకు అయితే కళ్యాణ్ బ్యాడ్ వర్డ్స్ ఎక్కడ మాట్లాడినట్టయితే కనపడలేదు, కానీ అబ్యూజింగ్ వర్డ్స్ యూజ్ చేశాడని చాలా ట్రోల్ చేస్తున్నారు. మరి అది అయ్యిందా, అసలు జరిగిందా లేదా, మ్యూట్ చేశారా, మనకు కనపడలేదా అనేది అక్కడ ఇమాన్యుల్ దగ్గర ఉన్నాడు కాబట్టి ఇమాన్యుల్ వీకెండ్లో నాగు సార్ ఖచ్చితంగా అడుగుతారు, దాని మీద ఒక క్లారిటీ కూడా ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు టాప్ కంటెస్టెంట్ విన్నర్ రేస్లో ఉన్న కళ్యాణ్ మీద ఇలాంటి మాటలు వస్తున్నప్పుడు ఇది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే ఆడ క్లారిటీ ఇవ్వాలని ఖచ్చితంగా నాగు సార్ చూస్తాడు. దీని మీద కూడా ఒక క్లారిటీ మనకు ఆ రోజు వస్తుంది. ఈ ఆవర్ ఏమంటారంటే నేను బ్యాడ్ డాన్సర్ అయి ఉండొచ్చు కానీ టేక్ కేర్ చేయగలను అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ ఈ నెక్ పట్టుకునే విషయం గురించి డిస్కషన్ చేస్తున్నారు. ఎవరెవరంటే దివ్య అండ్ సంజన. ఇక్కడ ఫస్ట్ సంజన ఏమన్నదంటే తనను పట్టుకున్నట్టుగా అనేది కానీ కాదు, కళ్యాణ్ని పట్టుకున్న విషయం గురించి డిస్కస్ చేస్తున్నారు. ఇక్కడ దివ్య ఏమంటుంది, పీపుల్ is watching అని అంటే ఆ జనాలు చూస్తున్నారు కదా అని చెప్తుంది. డెమాన్ సుమనన్నతో ఏమంటున్నాడంటే ఈసారి ఎవరి కోసం ఏది గివప్ ఇచ్చేదైతే లేదన్నా ఖచ్చితంగా ఆడతాను, ఇచ్చి పడేస్తాను, నేనైతే విన్ అవ్వాలి, కెప్టెన్ అవ్వాలని ఇక్కడ ఫిక్స్ అయిపోయాడు. అంటే సుమన నుండి ఆడు గట్టిగా ఆడు, ఎవరు వచ్చినా సరే ఎవరిని లెక్క ఏం చేయాల్సిన అవసరం లేదు, నీ గేమ్ని వాడు, నీ గేమ్ మీదనే ఫోకస్ పెట్టని ఇక్కడ సుమనన్న చెప్తున్నాడు.
రీతు తనుజ డిస్కషన్ ఇక్కడ ఏంటంటే బయట వాళ్ళు డిస్కషన్ చేస్తారు, ఇక్కడ వీళ్ళు డిస్కషన్ చేస్తారు. ఆమె ఏంటి ఈ మెడ నెక్కు పట్టుకున్న విషయం గురించి చాలాసార్లు చాలా మందితో డిస్కషన్ చేస్తుంది సంజన గారు. అంటే సార్లు మాట్లాడుతుంది, ఇప్పుడు కూడా మాట్లాడుతుంది. అంటే ఇక్కడ అంటే ఆగా అక్కడ దివ్య సంజన ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుతున్నారంటే అమ్మో తమ్ముడు తమ్ముడు అంటే వెనక చూడు ఎలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక్కడ రీతు అంటుంది. అంటే డిమాండ్ని సంజన గారు తమ్ముడు తమ్ముడు అంటది, డిమాండ్ కూడా సంజన గారిని అక్క అక్క అంటాడు కదా. తనుజ అంటుంది తమ్మునికి ఉండాలి కదా మరి, తమ్ముడు తమ్ముడు అంటే నమ్మడమే కాదు వినాలి కదా, వెనకేం జరుగుతుంది కూడా తెలుసుకోవాలి కదా అని తనుజ అంటుంది. రీతు అంటుంది అక్కడ వాడు ఏం చేశాడు, జస్ట్ ఆపడానికి వెళ్ళాడని మీకు ఆ ఫ్లోలో ఆ హీట్ అప్ మూమెంట్లో మీకు కనపడతలే కానీ బయట చూసే జనాలకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా కళ్యాణ్ నచ్చని వాళ్ళకి డిమాండ్ నచ్చని వాళ్ళకి జూమ్ చేసి మరీ చాలా స్లో మోషన్లో కూడా పెట్టి చూసారు, కావాలని నెక్కు పట్టాడు నెక్కు పట్టాడు అని. అది ఏంటనేది వీకెండ్లో మీకు అర్థమవుతుంది. తమ్ముడు తమ్ముడు అని అంటుంది కదా, ఇప్పుడు ఒకవేళ నిజంగా తను అలా చేస్తే తనకు అలా అనిపిస్తే ఆలతో వీళ్ళతో చెప్ప బదులు వెళ్ళి కూర్చొని మాట్లాడొచ్చు కదా, ఎందుకు ఇలా రాంగ్గా పోర్ట్రేట్ చేయడం అంటే మేబీ ఇది సంజన గారి గేమ్ ప్లాన్ కూడా ఉండొచ్చు కదా. చాలా బాధ అనిపిస్తుంది. అక్కడ ఏం జరిగింది అందరికీ ఒక క్లారిటీ వచ్చింది, కానీ ఈమె కావాలని పదే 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 అందరి మైండ్లో ఇంజెక్ట్ చేస్తుంది. అది నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అని ఇక్కడ రీతు అంటుంది. అండ్ కళ్యాణ్కి కూడా తెలుసు, వాడు కూడా ఏమైనా నెగిటివ్ అనుకుంటున్నా తప్పుగా అనుకుంటున్నా లేదు కదా, నన్ను ఆపడానికి పట్టుకోవడానికి వచ్చాడని అనుకుంటున్నాడు, కానీ తనకి లేని బాధ ఈమెకి ఎందుకు అనేది ఇలా బాధ. నెక్స్ట్ కిచెన్ దగ్గర రీతు కళ్యాణ్ని పిలిచి మాట్లాడుతుంది. అసలు పవన్ ఏం చేశాడంటే ఏమో నెక్ పట్టుకున్నాడంట. అంటే అతనికి ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో పవన్ వచ్చి తన నెక్ పట్టుకున్నాడు అనే విషయం కూడా వేరే వాళ్ళు వచ్చి చెప్తే కానీ అర్థం కాలేదు. అంటే తన కోపం నీకు తెలుసు కదరా, ఆ మూమెంట్లో అలా పట్టుకున్నాడు అని చెప్పి ఇక్కడ రీతు అంటుంది. అంటే పట్టుకున్నాడు అన్నట్టుగా ఇక్కడ రీతు కూడా ఒప్పుకుంటుంది. ఎందుకు పట్టుకున్నాడు అనుకుంటున్నావు అని అంటే నీకు తెలుసు నాకు తెలుసు కదా అని అంటే నాకు తెలుసు, ఎందుకు మరి అంత పోర్ట్రే చేస్తున్నారు బ్యాడ్గా అని అంటే ఇక్కడ కళ్యాణ్ ఏమంటాడు, ఎవరు తనుజనా అని అంటారు. ఎందుకయ్యా తనుజ అలా అంటదా కళ్యాణ్, ఇక్కడ చిన్న చిన్నవి పెద్ద హైలైట్ చేస్తున్నారు. కళ్యాణ్ తనుజ గురించి చిన్న పాయింట్ అన్నా, తనుజ కళ్యాణ్ గురించి ఏమన్నా అన్నా కూడా అవి పెద్ద హైలైట్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ తనుజనా అన్నారు, ఈ పాయింట్ని పట్టుకొని తనుజ ఫ్యాన్స్ ఇక్కడ చూడు కళ్యాణ్ ఇలా మాట్లాడుతున్నారని. ఇంకో దగ్గర ఇప్పుడు సపోర్టింగ్ టాస్క్ ఉంటే కళ్యాణ్కి సపోర్ట్ చేస్తానడు భరణి గారు అని అంటే అయ్యో కళ్యాణ్తో ఎంత మంచిగా ఉంటూ కళ్యాణ్కి వెన్నుపోటు పొడుస్తుంది తనుజ అని చెప్పి అక్కడ ఇలా పట్టుకొని నెగిటివ్ ట్రోల్ చేస్తూనే ఉంటారండి. మామూలుగా అడిగిండు అయితే కాదు సంజన గారని ఇక్కడ రీతు చెప్తుంది. అయితే కళ్యాణ్ అంటాడు నేను మాట్లాడతా కదా నాకు తెలుసు కదా అక్కడ ఏం జరిగింది, నువ్వేం ఆలోచించాల్సిన అవసరం లేదు, నాకు సార్ ముందు నేను మాట్లాడుకుంటానని ఇక్కడ కళ్యాణ్ ధైర్యంగా అసలు ఓపెన్గా ఫ్రీగా చెప్తున్నాడు. అంటే తను ఇంటెన్షన్గా నన్ను పట్టుకోలేదనేది కళ్యాణ్ కూడా అర్థమైంది. ఇక్కడ ఎవరిని అడిగినా ఇంటెన్షనల్గా అయితే పట్టుకోలేదు సార్ అని చెప్తారు. మేబీ ఇమాన్యుయల్ సంజనాని అడిగితే మాత్రం సంజన మాత్రం క్లియర్గా కావాలనే పట్టుకున్నాడు అని చెప్తాడు. ఇమాన్యుయల్ కూడా అక్కడ ఒక ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు కాబట్టి ఆ మూమెంట్లో పట్టుకున్నాడేమో సార్ అని ఇమాన్యుయల్ కూడా చెప్తారు. వీళ్ళిద్దరిని పట్టుకుంటేనే కదా అక్కడ రచ్చ అయ్యేది, టీఆర్పీ రేటింగ్ కూడా పెరిగేది. ఇక్కడ రీతు ఏమంటుందంటే ఒక మనిషిని మరి ఇంతగా హ్యూమిలేట్ చేయకూడదు కదా, అంటే ఎన్నిసార్లు ఇప్పుడు మొన్న కూడా నా దగ్గర అలా చేశాడని చెప్పి వాడు మోకాళ్ళ మీద ఉండి ఆ గేట్లు తీసి పంపించడం, మళ్ళీ ఇప్పుడు అలా జరిగితే వాడు ఎంత కాన్ఫిడెన్స్ కోల్పోతాడనంటే అవన్నీ ఏం పట్టించుకోకరా కళ్యాణ్. నిజంగా కళ్యాణ్ నిజంగా మనసున్న మహారాజు అనిపించాడండి. ఎందుకంటే తను ఎలా పట్టుకున్నా కూడా అక్కడ నా ఫ్రెండే, వాడికి నేను అక్కడ తప్పుగా మాట్లాడాలని అనుకోలేదు, ఉన్నదే మాట్లాడాలనుకున్నాడు. ఇలాంటి కన్నింగ్ స్ట్రాటజీస్, కన్నింగ్ గేమ్ ఏవి కళ్యాణ్ లేవు. అందుకే చాలామంది ఆడియన్స్కి కళ్యాణ్ గేమ్ నచ్చుతుంది, కళ్యాణ్ నచ్చుతున్నాడు. ఒక కామనర్గా వచ్చి అతని బిహేవియర్ చాలా మందికి నచ్చి ఈరోజు విన్నింగ్ రేస్లో తను అంత ముందుకు వెళ్ళిపోవడానికి కారణం తన బిహేవియర్ బాగా నచ్చుతుంది. ఫైనల్గా ఇక్కడ ఎంతమంది ఎన్ని రకాలుగా నెగిటివ్ మాట్లాడినా ఏం మాట్లాడినా కళ్యాణ్కి డెమాన్ మీద ఒక క్లారిటీ ఖచ్చితంగా ఇస్తాడు. కళ్యాణే తప్పు పట్టనప్పుడు ఇంకా ఎవరు ఎన్ని చెప్పినా అవన్నీ ఉట్టి మాటలే అండి. కళ్యాణ్కి ఆ క్లారిటీ ఉంది, డెమాన్ నా ఫ్రెండ్, ఆడు కావాలని పట్టుకోలేదు, ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో కంట్రోల్ చేయడానికి అన్ఫార్చునేట్లీ వచ్చి పట్టుకున్నాడు అన్న క్లారిటీ కళ్యాణ్ ఇస్తాడు. సో ఇక్కడ ఇంక ఏ కార్డులు వాడరు, ఏది జరగదు, జస్ట్ వార్నింగ్ అయితే ఇస్తారు అంతే. భరణి గారు అండ్ దివ్య డిస్కషన్ ఏంటంటే ఇక్కడ దివ్య ఉండి ఏం చెప్తుంది అంటే క్యూట్గా నేర్చుకోండి, క్యూట్గా మాట్లాడండి, క్యూట్గా ఉండండి, క్యూటీని చూసి నేర్చుకోండి అంటే క్యూట్గా ఉన్నది ఇక్కడ క్యూటీ అని పిలిచేది దివ్యనే కదా, అంటే నాలాగా ఉండండి, నాలాగా మాట్లాడి నేర్చుకోండి అంటే హీట్ ఆఫ్ the moment నువ్వు ఇలా మాట్లాడితే నాకు అస్సలు నచ్చట్లేదని ఇక్కడ భరణి గారు చెప్తున్నారు. దివ్య బలమే తను మాట్లాడే విధానము, తన మాటలే తనకు ప్లస్ పాయింట్. అదే మాట్లాడొద్దని పదే పదే అంటుంటే తన చాలా డిమోటివేట్ అయిపోతుంది దివ్య. ఇప్పుడు అక్కడ సంజన గారికి ఇమాన్యుల్ ఒక మాట చెప్తున్నాడు, అలా మాట్లాడుతున్నాడు. మా కాన్వర్జేషన్ జరిగినప్పుడు నువ్వు వచ్చి ఇమాన్యుల్ పడుకో, ఇంకా వదిలే అని నువ్వు ఎందుకు మాట్లాడుతావు, నువ్వు ఎందుకు నేర్చుకుంటే ఇక్కడ దివ్య ఏమంటుందంటే పదే పదే మీరు వచ్చి మాట్లాడే మాటలు నేర్చుకో, అలా ఉండు ఇలా ఉండాలంటే నేను ఎలా మాట్లాడాలి, ఇంకేం మాట్లాడాలి నాకు అర్థం కావట్లేదని ఇక్కడ దివ్య అరుస్తుంది. భరణి గారు ఏమంటున్నారంటే నేను చిరాకులో ఉన్నా, అక్కడ నా టాబ్లెట్స్ కదా పోయింది, నేను ఈ మూమెంట్లో నీకు అవసరం అంటే ఎవరు చిరాకులో ఉన్నారు, ఫస్ట్ నీ గురించే కదా నేను మాట్లాడింది, మీ టాబ్లెట్స్ ఇలా చేయొద్దనే కదా నేను మాట్లాడింది, అక్కడ ఎవరు ఏం తప్పుగా మాట్లాడారని ఇక్కడ దివ్య చెప్తుంది. ఇదే దివ్య చేసిన తప్పు. ఇప్పుడు ఎందుకు ఆల్రెడీ లైట్స్ ఆపేశారు, ఆపేసినాక మీరు ఆ దుప్పటి మూసుకొని హాయిగా పడుకోవచ్చు కదా. ఇప్పుడు చూడు తన కూతురు అన్న తనుజ ఇప్పుడు ఎందుకు దూరం నుంచి చూస్తుంది. ఈవెన్ సంజన గారు టాబ్లెట్స్ దొంగతనం చేసినప్పుడు కూడా అక్కడ తనుజ చూసినా కూడా జస్ట్ చెప్పింది, భరణి గారికి వెళ్ళి మీవి సంజన గారు తీశారని కూడా చెప్పలేదు. ఈవెన్ రీతు జస్ట్ కెప్టెన్ కాబట్టి కెప్టెన్కి ఒక మాటగా చెప్పింది, తన మాట ఏదో మాట్లాడుకుంది. ఓడిపోయినప్పుడు అవసరం అన్నప్పుడు వెళ్ళి నా ఓకే భరణి సార్ అని మాట్లాడుతుంది తప్ప తను పెద్దగా ఇనిషియేట్ తీసుకోవట్లేదు తనుజ. ఇప్పుడు తనుజలాగా మీరు ఎందుకు ఉండలేకపోతున్నారు, మీరు అనవసరంగా ఇన్వాల్వ్ అయ్యి ఎందుకు బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మీరే ఎందుకు తగ్గించుకుంటున్నారు, సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఉండాలి కదా దివ్య, కామ్గా ఉండొచ్చు కదా దివ్య అని భరణి గారు అంటే నేను అప్పటివరకు కామ్గానే ఉన్నా, కానీ అప్పటి వరకు మీరు ఇద్దరు మాట్లాడుకొని సైలెంట్ అయిపోయేసరికి ఇమాన్యుల్ ఏమన్నాడు, నేనే బకరా అయిపోయాను అన్నట్టే ఆ మాటకి నేను మాట్లాడాల్సి వచ్చింది తప్పితే నేను ఏదో మళ్ళీ మాట్లాడాలని నేను అనుకోలేదని ఇక్కడ దివ్య చెప్తుంది. తర్వాత నువ్వేమన్నావు, హౌస్ మేట్స్తో మాట్లాడడం కూడా తప్పేనా అని నువ్వు అన్నానంటే మరి మీరేమన్నారు, ఆరిందలాగా అన్నారు కదా అందుకే నేను అన్నాను అంటే ఆరిందలాగా అంటే అది బ్యాడ్ వర్డ్ కాబట్టి పెద్ద మనిషిలాగా అన్ని మాట్లాడుతున్నావు అన్నట్టుగా అన్నాడు. కాకపోతే ఫస్ట్ భరణి గారు అన్నాకనే దివ్య అనేది ఆ మాటలు ఎందుకు మాట్లాడటం, నేనేమైనా వద్దన్నానా, గొడవ పడండి కొట్టుకోండి ఇద్దరు అని అంటే దివ్య స్టాప్ it, ఇంకా నాకు ఈ గొడవలు పడాలని లేదు, విసిగిపోతున్నా అని చెప్పి ఇక్కడ భరణి గారు అంటున్నారు. ఈ గొడవలు ఇంకెవరు పడ్డా బాగుండు అనిపిస్తుందేమో కానీ ఈవెన్ దివ్య కూడా ఓకే, తన ఏజ్కు ఆ మెచ్యూరిటీ కొంచెం తక్కువ ఉండొచ్చు కాబట్టి చిన్నపిల్లల శాస్త్రాలు అనుకోవచ్చు. కానీ భరణి గారు మీ ఏజ్ ఏంటండి, మీ ఏజ్కి మీరు ఇలా మాట్లాడటం ఏంటండి? ఒక మాట చెప్పి ఆ మాట అక్కడితోనే కంట్రోల్ చేసి కట్టడి చేసి క్లోజ్ చేయాల్సిన విషయాన్ని మీరే ల్యాక్ చేస్తున్నారు, మీరే పొడిగిస్తున్నారు. అసలు ఇది ఏమన్నా మాత్రం నచ్చట్లేదు. ఎస్పెషల్లీ భరణి గారి నుంచి ఈ టైప్ ఆఫ్ కాన్వర్జేషన్ ఎంతమందికి నచ్చుతుందా నచ్చట్లేదు అనేది కామెంట్ చేయండి. ఇప్పటివరకైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదో పాయింట్లో ఆర్గ్యూ చేస్తుంటే ఆ పాయింట్లో ఆర్గ్యూ చేయడం భరణి గారు నచ్చలేదంటే అందుకే సంజన గారు వాళ్ళని టాబ్లెట్స్ దాపెట్టారంట. ఆ చిన్న విషయంకు ఇంత పెద్ద గొడవ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి మార్నింగ్ లేచి మొత్తం టాబ్లెట్స్ అన్ని ఇచ్చేసింది. ఇక్కడ ఇమానుయల్ కూడా అన్నాడంటే, నా బాధ ఏంటంటే ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి నీ మీదకి వస్తుంది, నీ మీదకి వచ్చినప్పుడు వీకెండ్లో నాకు సార్ నన్ను లేపుతున్నాడు, నేను చెప్పలేకపోతున్నా అంటే అఫ్కోర్స్ తను కూడా బాధపడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు అని. ఈ డిస్కషన్ జరుగుతున్నప్పుడు అక్కడ దివ్య ఏం చేస్తుందంటే భరణి గారు కొన్ని హుడీస్ టీ షర్ట్స్ ఏవో ఇచ్చినట్టున్నాడు దివ్యకి, అవి తీసుకెళ్ళి అక్కడ పాడేస్తుంది అంటే భరణి గారి ప్లేస్లో వేసేస్తుంది. ఈ డిస్కషన్ అయిపోయినాక భరణి గారు లోపలికి వచ్చి చూసుకుంటే అక్కడ కనపడుతుంది, నేను గిఫ్ట్లు ఇచ్చినవి మళ్ళీ తీసుకుని దివ్య నీవెందుకు ఇచ్చేసినావు అని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నాడు భరణి గారు. ఇలా చేయకు దివ్య అని చెప్పి తీసుకెళ్ళి ఇస్తుంటే అక్కడ దివ్య ఏడుస్తుంటుంది. సుమనన్ వచ్చి ఖుషి ఖుషి అలా చేయకనంటే సుమనన్ వచ్చేసరికి ఇంకా గట్టిగా ఏడుస్తుంది. అందరు ఆమె గట్టిగా ఏడ్చేసరికి ఇమాన్యుల్ సంజన అందరు వచ్చి ఇంకా బ్రతిమలాడుతుంటారు, ఇలా చేయద్దు ఇలా చేయద్దు అది ఇది అని చెప్పి ఆమెను డైవర్ట్ చేస్తున్నారు. ఇంతగా ఏడ్చిందంటే నిజంగా ఆ సీన్ మీరు చూసారో లేదంటే చిన్నపిల్ల ఏడ్చినట్టు ఎక్కి ఎక్కి అని ఎంత గట్టిగా ఏడుస్తుందో వామ్మో అనిపించింది. చిన్న పిల్లల షష్టల్లాగానే అనిపించిందండి ఇవన్నీ చూస్తుంటే. ఇక్కడ మార్నింగ్ లేచి కెమెరాకి వచ్చి చెప్తుంది, ఇక్కడ తన బాధ ఏంటంటే ఇప్పుడు నన్ను మాట్లాడమద్దు అంటున్నారు, ఏం మాట్లాడినా తప్పు అంటున్నారు, తనకు నచ్చినప్పుడు మాట్లాడుతూ ఓకే అంటున్నారు, తనకు నచ్చినప్పుడు ఇట్లా అంటున్నారు. ఇలా అయితే నేను ఎలా బిగ్ బాస్, నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, చాలా లోన్లీగా అనిపిస్తుంది, నాకు ఎందుకో మా అమ్మ మా నాన్న దూరమైన ఫీలింగ్ అనిపిస్తుంది. ఇన్ని మాటలు మా అమ్మ మా నాన్న కూడా అనలేదు, ఇన్ని మాటలు ఇక్కడ పడుతున్నానని చెప్పి. అఫ్కోర్స్ తల్లిదండ్రుల చేతులు ఎన్ని తిట్లు తిన్నా ఎన్ని తన్నులు తిన్నా బేటోడు ఒక్క మాట వచ్చి ఒక మాట అనేసరికి ఈ మాట మా అమ్మ కూడా అనలేదు మా నాన్న కూడా అనలేదు, మనం ప్రతి ఒక్కరం అనుకుంటాము. ఇదే బాధ తన కెమెరా ముందు ఎక్స్ప్రెస్ చేసుకుంటుంది తన బాధని. ఇప్పుడు బాధలో ఈమె ఉంటే సంజన గారి బాధ ఏంటంటే ఈమె మొన్న నామినేషన్ చేసిన కానుంచి ఈమెతో ఎవరు ఫ్రీగా మాట్లాడతలేరు. ఎందుకు మాట్లాడతలేరంటే ఏం మాట్లాడితే ఎక్కడ పాయింట్ పట్టుకొచ్చి నువ్వు ఎక్కడ ఏం మాట్లాడతావు అనేది చాలా మంది కామ్గా కంట్రోల్ అయిపోతున్నారు. ఈవెన్ కిచెన్లో కూడా ఆమె వచ్చిందంటే సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు కానీ డిస్కషన్ అయితే చేస్తలేరు. చాలా బోరింగ్గా అలోన్గా ఉంది బిగ్ బాస్. నెక్స్ట్ వీక్ కూడా బయట ఎక్స్ కంటెస్టెంట్ని పంపించండి, వాళ్ళతో అయినా నేను కాస్త డిస్కస్ చేస్తానంటే అఫ్కోర్స్ మరి మీతో చేయట్లేదంటే ఆడ అర్థం చేసుకోండి సంజన గారు. ఇప్పుడు మీతో ఏం మాట్లాడినా తప్పుగా మీరు ఇప్పుడు రీతు కూడా ఇక్కడ ఏమంటుందంటే ఇక్కడ హౌస్లో ఆమె టచ్ చేయని పర్సన్ ఎవరైనా ఉన్నారా, ఎంతమందిని ఎన్ని మాటలు అన్నది, నన్నేమో డిమా నీ వల్లనే బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది, కళ్యాణ్ ఏమో సెలబ్రిటీని అడ్డం పెట్టుకొని మాట్లాడుతుంది, భరణి ఏమో బాండ్స్ వల్లని, దివ్యనేమో నీ వాయిస్ వల్ల నీ బాండ్స్ వల్లని, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ఒక్కరిని ఇరిటేట్ చేయించింది. అసలు ఆమె ఎవరిని వదిలేసింది, పర్సనల్గా వచ్చి అటాక్ చేస్తుందని ఇక్కడ రీతు కూడా అంటుంది సంజన గారిని. ఇప్పుడు సంజన గారు బాధపడడంలో కూడా తప్పే లేదండి. మరి ఇలా మాట్లాడినప్పుడు ఎవరు మీ దగ్గర వచ్చి మాట్లాడతారు? ఎందుకంటే మీరు ఒక పాయింట్ పట్టుకొని వచ్చి ఇంకా నామినేషన్లో కూర్చున్నప్పుడు ఎవరు మీతో మాట్లాడరు. ఇంక అందుకే ఆమె బయట ఎక్స్ కంటెస్టెంట్స్ రావాలని కోరుకుంటుంది. భరణి గారు అనేది మాత్రం ఒకటి నిజము, ఇక్కడ నాకు నా తర్వాత సుమనన్న మీకు తప్ప ఇక్కడ ఎవరికి మెచ్యూరిటీ లేదు, అందరికి ఆవేశం ఉందంటే అది క్లియర్గానే ఉంది. మరి చిన్నపిల్లలు కూడా ఉంటుంది ఆవేశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సంజన గారు ఏమంటారంటే బిగ్ బాస్ ఇది ప్రెస్టేజ్ ఇష్యూ, నాకు ఎట్లనైనా నన్ను కెప్టెన్ అయ్యే టాస్క్ నాకు కన్వీనియంట్గా ఉండేది పెట్టండి బిగ్ బాస్, వీళ్ళందరినీ నేను చూస్తాను, నేను ఎన్ని మాటలు అన్నారు, నేను గేమ్ ఆడతలేను అంటున్నారు, అది ఇది అంటున్నారు, ఇది ప్రెస్టేజ్గా ఇష్యూ, నేను ఖచ్చితంగా వీళ్ళ మీద చూపిస్తాను అంటున్నారు.
దానికి తగ్గట్టే ఫస్ట్ రౌండ్లోనే ఆమెనే వెళ్ళిపోవాల్సి వచ్చింది కెప్టెన్సీ టాస్క్లో. సంజన గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు నేను అన్న పాయింట్ తప్పు కాకపోతే వాళ్ళు ఇంత ముందు కూర్చున్నట్టుగా ఇంత ముందు బిహేవ్ చేసినట్టుగా ఇప్పుడు ఎందుకు చేస్తలేరు? అలా చేస్తున్నారంటే వాళ్ళు తప్పు, వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా, అందుకే వాళ్ళు పక్కకున్నారు. అందుకే నన్ను గెలిగితే నేను ఊరుకుంటానా? నా సెల్ఫ్ రెస్పెక్ట్ 1% 10% చేస్తే నేను వాళ్ళ దాంట్లో 100% దూరి మరి వాళ్ళని ఇన్వాల్వ్ చేసి మాట్లాడతా, ఎందుకు వదిలేస్తా అని అంటుంది. సపోజ్ వాళ్ళంతా చేసిందంతా నువ్వు చెప్పావు కరెక్ట్, కానీ అక్కడ కాకుండా పర్సనల్గా పిలిచి చెప్పింటే మాత్రం సంజన గారు గ్రాఫ్ ఇంకా బాగా పెరిగేది. ఏదైనా ఆడియన్స్ డిసైడ్ చేస్తారంటే ఆడియన్స్లో ఇది కూడా ఉంది. ఎందుకంటే రమ్య ఆయుష్ వచ్చి చెప్పినప్పుడు కూడా తన పాయింట్స్ పట్టుకుంటుంది. సంజన గారు తన గేమే కాదు, వేరే వాళ్ళు వచ్చి వేరే వాళ్ళ విషయంలో చెప్పిన ఇన్పుట్స్ని కూడా బాగా థింక్ చేస్తుంది, అది ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తుంది. శెట్టి మరీ చెప్తున్నాడంట. శోభా శెట్టి ఇక్కడ ఏం చెప్తుందనంటే, ఇమాన్యుయల్ నువ్వు టేస్టీ తేజ కన్నా కామెడీ బాగా చేస్తున్నావురా, టేస్టీ తేజ గారు వాడి పేరు ఒక్కసారి అక్కడ తెమ్మని చెప్పాడంటే మరి తను ఎందుకు రాలేదంటే ఖచ్చితంగా కెప్టెన్ ఏంటో వచ్చేవాడు, కెప్టెన్ కాలేదు కాబట్టి తనని పిలవలేదంట. అండి నిన్న జరిగిన మొత్తం ముచ్చట్లు అన్ని క్లియర్గా చెప్పాను. ఎక్కడ మీకు నచ్చింది అనేది కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ ఏంటో కూడా చెప్పండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అప్డేట్తో మరో వీడియోలో క్లియర్గా క్లారిటీగా కెప్టెన్ ఎవరు ఏంటి అనేది మాట్లాడుకుందాం. అంతవరకు బాయ్ అండి, thank you.